Hi guys, welcome back to our channel NaaNiMukuNdh. మీకోసం గోల్డ్ గురించి, అలాగే మనీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏంటి, ఎక్కడ సేవ్ చేసుకుంటే మంచిది అనే దాని గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. చెప్పాలంటే ముందుగా మీ దగ్గర మనీ ఉంటే మాత్రం ఖచ్చితంగా గోల్డ్ అయితే కొనిపెట్టుకోండి. ఫ్యూచర్లో మీరైతే అద్భుతాలు చూస్తారు. సో నేను ఇప్పుడైతే దాని గురించి విశ్లేషిస్తాను, దాని గురించి చెప్తాను, మీరైతే జాగ్రత్తగా అయితే వినండి. మీరు ఎప్పుడన్నా ఫ్లాట్ కొన్నా కానీ, పొలం కొన్నా కానీ, ఒక ఇల్లు కొన్నా కానీ, ఇంకేదన్నా స్టాక్స్లో కొన్నా కానీ, ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో కొన్నా కానీ, మీరైతే ఒక మాట అయితే అనుకుంటారు, కొనేసాను రా, అనవసరంగా కొనేసాను అని చెప్పి అయితే ఏదో ఒక సందర్భంలో అనుకుంటారు. కానీ ఒక్క గోల్డ్ విషయంలో మాత్రం మీరు అలా అనుకోరు. అది గోల్డ్ స్పెషాలిటీ. సరే, ఇప్పుడు మనం దాని రేట్స్ గురించి మాట్లాడుకుందాం. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే 2022లో 55,017 రూపాయలు ఉంది. అంటే అప్పుడు 55,000 అంటే మనకి చాలా ఎక్కువ అనిపించింది. ఇప్పుడు 2022లో 24 క్యారెట్స్ 10 గ్రాముల బంగారం ధర ఇది. అక్కడి నుంచి లోకల్ ట్రైన్ ఎంత స్పీడ్ అయితే పోద్దో అంత స్లోగా 2023కి 8,000 అయితే డిఫరెన్స్ పెరిగి 63,203 రూపాయలకైతే వచ్చింది. అంటే అప్రాక్సిమేట్గా 8,000 రూపాయలు అయితే పెరిగింది. ఇది ఎట్లా పోయింది? లోకల్ ట్రైన్ ఎంత స్పీడ్ అయితే పోద్దో అంత స్పీడ్లో స్లోగా పోయింది. 2023 నుంచి 2024కి ఎక్స్ప్రెస్ ఎలా పోద్దో అలా పోయిందనమాట. అంటే 15,000 అయితే పెరిగి 78,000, అప్రాక్సిమేట్గా 78,000కైతే చేరుకుంది. అంటే దగ్గర దగ్గర 15,000 అయితే పెరిగింది. సో ఇప్పుడు 2024 నుంచి 2025కి సూపర్ ఫాస్ట్ లాగైతే పోతుంది. ఎందుకంటే ఇప్పుడు రేటు ఫిబ్రవరి అంటే ఇక్కడ గడిచి 2 నెలలే అయింది. ఇప్పుడు 88,000, అప్రాక్సిమేట్గా 88,000 ఉంది గోల్డ్ రేటు. ఇది నా అంచనా ప్రకారం. ఇప్పుడు మీరు చూసారు కదా లెక్కలు, ఫస్ట్ 2022 నుంచి 2023కి 8,000 పెరిగింది, 2023 నుంచి 2024కి 15,000 పెరిగింది. అంటే అప్రాక్సిమేట్గా డబల్. సో 2024 నుంచి 2025కి అప్రాక్సిమేట్గా డబల్ అయితే అవ్వబోతుంది. 15,000 కాస్త 30,000 అవుద్ది. అంటే 30,000 అంటే దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు అయితే చేరుకోబోతుంది. 1,08,000 అంటే ఇంచుమించు 1,08,000 దాటే పోద్ది, కానీ తగ్గైతే ఉండదు. సో ఇది నా అంచనా. దీని తర్వాత ఇంకొక సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే, ఇది మాత్రం రాసి పెట్టుకోండి, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అంటే 2025లో సూపర్ ఫాస్ట్ పోయినట్టు పోద్ది గోల్డ్ రేటు. అలాగే 2026లో వందే భారత్ ఎక్స్ప్రెస్ పోయినట్టు పోద్దో లేకపోతే జెట్ స్పీడ్ పోయినట్టు పోద్దో కూడా తెలియదు.
నా అంచనా ప్రకారం 2026 ఎండ్ కల్లా 1,60,000 రూపాయలు అయితే చేరుకోబోతుంది. సో కాబట్టి ఎవరైనా సరే మనీ నా దగ్గర ఉంది అని చెప్పి అనుకుంటే మాత్రం గోల్డ్ అయితే కొనిపెట్టుకోండి, మీకైతే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంతేగాని ఆ స్టాక్స్లో పెట్టి ఆ స్టాక్స్ ఉంటాయో పోతాయో వస్తాయో రావో తెలియదు, ఇబ్బంది పడ్డం తప్ప ఏమీ ఉండదు. అదే గోల్డ్లో పెట్టేసి ఫ్రీగా ఉండొచ్చు, ఎందుకంటే రోజు రోజుకి పెరిగిపోయేదే కానీ తగ్గే ప్రసక్తే లేదు. ఒకవేళ ఇన్ కేస్ తగ్గినా సరే అది మళ్ళీ ఆ రేటుకైతే వెళ్ళిపోద్ది. సో మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు, నిశ్చింతగా అయితే గోల్డ్లో అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.